చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ఇస్లాం బోధనల వెలుగులో. చంద్రగ్రహణం ఇది ఒక సహజ ఖగోళ సంఘటన. భూమి, సూర్యుడు మరియు చంద్రుడు మధ్యలోకి రాగానే సూర్యుని కాంతి చంద్రుణ్ణి చేరదు. అప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. సూర్యగ్రహణం చంద్రుడు భూమి మరియు సూర్యుడు మధ్యలోకి రాగానే సూర్యుని కాంతి భూమికి పూర్తిగా లేదా భాగంగా రాదు. దీనివలన పగలే కాసేపు చీకటి కమ్ముకుంటుంది. ఇది ఏ మాంత్రికం కాదు, చెడు సూచకం కాదు, ఎవరి మరణం లేదా పుట్టుక కారణంగా కూడా కాదు. ఇవి అల్లాహ్ శక్తి యొక్క సూచనలు. అల్లాహ్ సూర్యుని నుండి వెలుగును, చంద్రుని నుండి కాంతిని ఇచ్చినట్లే వాటిని మసక చేయగల శక్తి కూడా అల్లాహ్ దగ్గరే ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కుమారుడు ఇబ్రాహీం రజియల్లాహు అన్హు మరణించిన రోజు సూర్యగ్రహణం జరిగింది. ప్రజలు ఇది ఆయన మరణం కారణంగా జరిగిందని అనుకున్నారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు: సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం ఎవరి మరణం లేదా పుట్టుక కారణంగా జరగవు. ఇవి అల్లాహ్ సూచనలు మాత్రమే. మీరు వాటిని చూసినప్పుడు అల్లాహ్ను స్మరించండి, ప్రార్థన చెయ్యండి, క్షమాపణ అడగండి మరియు నమాజ్ చదవండి. గ్రహణ సమయంలో ఏమి చెయ్యాలి? నమాజ్ చదవాలి. చంద్రగ్రహణ నమాజ్ సలాతుల్ ఖుసూఫ్ అని పిలుస్తారు. ఇది 2 రకాత్లు, ఒంటరిగా చదవాలి. సూర్యగ్రహణ నమాజ్ సలాతుల్ ఉసూఫ్ అని పిలుస్తారు. ఇది 2 రకాత్లు, కాని జమాత్తో కూడా చదవచ్చు. దీంట్లో పొడవైన Quran పఠనం, పెద్ద రుకూ, సుజూద్ చేయడం సున్నత్. ఎక్కువగా దుఆ చెయ్యాలి, క్షమాపణ అడగాలి, సదకా అంటే దానధర్మాలు చెయ్యాలి. అసత్య నమ్మకాల నుండి దూరంగా ఉండాలి. గ్రహణం గర్భిణీ స్త్రీలకు, ఆహార పదార్థాలకు ప్రభావం చూపుతుందని ప్రజల్లో ఉన్న నమ్మకాలు అసత్యం. ఇవి అపోహలు మాత్రమే. ఇస్లాంలో వాటికి ఎటువంటి ఆధారం లేదు. గుర్తుంచుకోండి, చంద్రుడు మరియు సూర్యుడు కూడా అల్లాహ్ సృష్టియే. చంద్రగ్రహణం మరియు సూర్యగ్రహణం అల్లాహ్ యొక్క శక్తి మరియు మహిమ సూచనలు. వీటి సమయంలో ముస్లింలు నమాజ్, ప్రార్థన, క్షమాపణ మరియు ధర్మం వైపు దృష్టి పెట్టాలి.